ఈరోజు చైల్డ్ మ్యారేజెస్, ఆడపిల్లల్ని పెళ్లి చేసుకొని వదిలేయడము, కులాల కట్టుబాట్ల పేరు మీద కత్వలు కట్టించుకోవడము, ఇవన్నీ కూడా పోవాలని చెప్పేసి బేడ బుడగజంగ కుల పెద్దలకు చెప్తా ఉన్నా. ఎక్కడ వాళ్ళు చూస్తారులే మహిళా సంఘాలు, అధికారులు ఎక్కడ చూస్తారులే, పోలీసులకు మేము మామూలు పడేస్తే మా మాట వింటారులే అనుకుంటే ఎల్లకాలం ఇవి చెల్లవు అని చెప్తున్నా. ఈరోజు మహిళల మీద దాడులు జరుగుతా ఉన్నాయి, మహిళల మీద ఈరోజు వివక్షత కొనసాగుతా ఉంది. పెళ్లిళ్ళకి ఆధారం లేదు, వదిలేసుకోవచ్చు. అమ్మాయికి ఏ విధమైనటువంటి నష్టపరిహారం ఉండదు, అమ్మాయికి ఏ విధమైనటువంటి అమ్మాయి కన్సల్టెన్సీ ఉండదు. వాళ్ళు ఇష్టానుసారంగా వదిలేయడం, ఇంకో పెళ్లి చేసుకోవడం. నేనేం చెప్తా ఉన్నా అంటే ఈరోజు నందిని భర్త వెంకటేశ్వర్లు ఇష్టానుసారంగా అమ్మాయి పర్మిషన్ లేకుండా, అమ్మాయికి విడాకులు లేకోకుండా, అమ్మాయి అనుమతి లేకుండా ఈరోజు పోయి పెళ్లి చేసుకొని అమ్మాయిని తన్ని ఇంట్లో నుంచి బయటికి దొబ్బడం జరిగింది. ఖచ్చితంగా గుత్తి సిఐ గారు పంచాయతీల పేరు మీద చేయకుండా కాలయాపన వెంటనే అతని మీద కేసు నమోదు చేసి ముద్దాయి మీద చర్యలు చేపట్టాలా. మెయిన్ గా నేను బనగానపల్లెలో ఉన్నటువంటి చిన్నస్వామికి చెప్తా ఉన్నా, ఎమ్మిగనూరులో చైల్డ్ మ్యారేజ్ ఏదైతే జరిగిందో దానికి ముఖ్య కారకుడు నువ్వే, నీ మీద ఖచ్చితంగా కేసు పెట్టిస్తాను.
గుత్తి మండలానికి చెందినటువంటి బాచుపల్లి గ్రామంలో నివాసం ఉంటున్నటువంటి తాటికొండ నందిని అనే అమ్మాయిని సంవత్సరం క్రితం చిక్కాల జమన్న కొడుకు వెంకటేశ్వర్లు ప్రేమించి వివాహం చేసుకోవడం జరిగింది. అయితే రీసెంట్గా 2 రోజుల క్రితం ఈ అమ్మాయిని కాదని మళ్ళీ ఈ అమ్మాయి చిన్నాన్న కూతుర్నే తీసుకెళ్ళి మ్యారేజ్ చేసుకున్నారని చెప్పేసి ఈరోజు అమ్మాయి పోలీస్ స్టేషన్ ఆశ్రయించింది. అయితే పోలీస్ స్టేషన్లో ఇరువురిని కూర్చోబెట్టి మాట్లాడాలి, కాంప్రమైజ్ చేయాలని చేస్తూ ఉన్నారు పోలీసులు. నేను అడుగుతా ఉన్నా, ఏం కాంప్రమైజ్ చేస్తారు? అక్కడ కూడా ఒక అమ్మాయి, ఇక్కడ ఒక అమ్మాయి, ఇద్దరు ఆడపిల్లల జీవితంతో ఆటలాడుకున్నటువంటి వెంకటేశ్వర్లను ఏ విధంగా కాపాడాలనుకుంటున్నారు అని గుత్తి పోలీసులను అడుగుతా ఉన్నా నేను. బేడా బుడగ జంగాల కులంలో ఆడపిల్లల మీద హింస కొనసాగుతా ఉంది అని చెప్పి గత 3 సంవత్సరాలుగా మొత్తుకుంటా ఉన్నాం మహిళా సంఘాలము. అయితే ఈ రోజు కూడా ఆ కులంలో మహిళల మీద హింస అనేది పరంపరంగా కొనసాగుతూ ఉంది. ఈరోజు వివాహం చేసుకుంటే ఎటువంటి ఆధారాలు ఉండవు. పెళ్లి పత్రికలు కానీ, పెళ్లి ఫోటోలు కానీ, భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఆధార్లు కానీ, రేషన్ కార్డులు కానీ ఏమీ ఉండవు. వాళ్ళు ఇష్టానుసారంగా పెళ్లి చేసుకోవచ్చు.
ఇష్టానుసారంగా వదిలేయచ్చు. ఎందుకంటే ఆ పెళ్ళిళ్ళన్నీ కూడా బాల్య వివాహాలే. బేడబుడగ జంగంలో మేజర్లకు పెళ్ళిళ్ళు జరగడం అనేది అరుదు. ఎక్కడో నూటికి ఒకటో రెండో మేజర్లకు వివాహాలు జరుగుతాయి. కానీ ప్రతి వివాహము బేడ బుడగ జంగ కులంలో మైనర్లకు వివాహాలు జరుగుతూ ఉన్నాయి. మైనర్ల వివాహాలు అన్నప్పుడు వాళ్ళు దొంగతనంగా పెళ్లిళ్ళు చేసుకోవడం, ఇష్టమున్నంత కాలం కాపురం చేయడం, ఆ తర్వాత విడిపోవడం, ఇదే జరుగుతూ ఉంది. ఈ కుల పెద్దలు కూడా ఈ కార్యక్రమాలను కంటిన్యూ చేస్తూ ఉన్నారు. కానీ చట్టం చెప్తా ఉంది, చట్ట ప్రకారంగా పోదాము. ఐసిడిఎస్ వాళ్ళు కానీ సిడిపిఓలు కానీ ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టి చైతన్యం తీసుకొస్తున్నా వాళ్ళ ముందు నటిస్తూ వాళ్ళ వెనకాల వాళ్ళు ఏం చేయాలో వాళ్ళ కుల పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవే కొనసాగిస్తా ఉన్నారు. ఈ కులంలో ఉన్నటువంటి వాళ్ళు బయట కథలు చెప్పుకుంటూ బతుకుతూ ఈరోజు మహిళా సంఘాలకు కానీ ప్రభుత్వ అధికారులకు కానీ కథలు చెప్పుకోవడం మొదలుపెట్టినారు. మేము చెప్పే కథలు వీళ్ళు కూడా వింటారు అని. నేను కుల పెద్దలకు ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఏదైతే కొనసాగిస్తున్నారో కుల ఆచారం అని, కుల పద్ధతులని, కుల కట్టుబాట్లు అని చెప్పేసి అవన్నీ పోవాలి. రీసెంట్ గా ఖమ్మంలో కూడా అలాగే ఒక పాస్టరు, నేను గతంలో ఇట్లా మంత్రాలు తంత్రాలు చేసుకొని ప్రజలను మోసం చేసుకుంటా బతికేతోని, ఈ మధ్యలో నాకు జ్ఞానోదయం అయ్యి నేను ఆ పద్ధతి కరెక్ట్ కాదని చెప్పేసి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను ఈ దారిలో వెళ్తున్నాను, ఇప్పుడు మంచి దారిలో వెళ్తున్నాను అని అతను ఒక మీటింగ్ లో వాక్యం ఇస్తే దానిని పట్టుకొని కుల పెద్దలు తప్పయిందని దండన కట్టించుకొని ఆ దండన పేరు మీద అతన్ని వేధిస్తే అతని భార్య ఈరోజు ఆత్మహత్య చేసుకొని హాస్పిటల్లో ఉంది. దానికి ఈ కుల సంఘం నాయకులు చెప్తారు అది కరెక్ట్ అని, దండన కట్టించుకోవడం కరెక్ట్ అని చెప్తా ఉన్నారు. ఏంటి ఇది? కుల సంఘాల నాయకులు ఆ కులాలో ఉన్నటువంటి అరాచకాలను, ఆ కులాలో సాగుతున్నటువంటి మహిళల మీద జరుగుతున్నటువంటి హింసను తప్పని చెప్పకుండా దానిని కరెక్ట్ అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఆ కుల సంఘ నాయకులను అడుగుతా ఉన్నా నేను. ఈరోజు మహిళల మీద దాడులు జరుగుతా ఉన్నాయి, మహిళల మీద ఈరోజు వివక్షత కొనసాగుతా ఉంది. పెళ్లిళ్ళకి ఆధారం లేదు, వదిలేసుకోవచ్చు. అమ్మాయికి ఏ విధమైనటువంటి నష్టపరిహారం ఉండదు, అమ్మాయికి ఏ విధమైనటువంటి అమ్మాయి కన్సల్టెన్సీ ఉండదు. వాళ్ళు ఇష్టానుసారంగా వదిలేయడం, ఇంకో పెళ్లి చేసుకోవడం. ఆదంలో కూడా ఇలాగే జరిగింది.
ఎమ్మిగనూరుకు చెందినటువంటి మైనర్ అమ్మాయిని తీసుకుపోయి పెళ్లి చేసుకున్నాడు. ఈ రోజు ఆ అమ్మాయి వయసు చూస్తే, ఎమ్మిగనూరులో అమ్మాయి వయసు చూస్తే 13 సంవత్సరాలు. కర్నూలు సిడిపిఓ గారికి కంప్లైంట్ ఇచ్చినాం. ఈరోజు సీఎం ప్రోగ్రామ్ అని చెప్పేసి వాళ్ళు ఇంకా దాని మీద విచారణ జరపడంలో ఆలస్యమైంది, కానీ ఆ తర్వాత అయినా విచారణ కొనసాగుతుంది. ఈరోజు చైల్డ్ మ్యారేజెస్, ఆడపిల్లల్ని పెళ్లి చేసుకొని వదిలేయడము, కులాల కట్టుబాట్ల పేరు మీద కత్వలు కట్టించుకోవడము, ఇవన్నీ కూడా పోవాలని చెప్పేసి బేడ బుడగజంగ కుల పెద్దలకు చెప్తా ఉన్నా. ఎక్కడ వాళ్ళు చూస్తారులే మహిళా సంఘాలు, అధికారులు ఎక్కడ చూస్తారులే, పోలీసులకు మేము మామూలు పడేస్తే మా మాట వింటారులే అనుకుంటే ఎల్లకాలం ఇవి చెల్లవు అని చెప్తున్నా. మెయిన్ గా నేను బనగానపల్లెలో ఉన్నటువంటి చిన్నస్వామికి చెప్తా ఉన్నా, ఎమ్మిగనూరు అమ్మాయిని తీసుకొచ్చి, ఆదోని అబ్బాయిని తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకున్నావు, నీ మీదనే ఈ రోజు నుంచి నా టార్గెట్. ఖచ్చితంగా చెప్తున్నా చిన్నస్వామికి, ఇద్దరిని పెట్టుకున్నావు, తొందరలో అది కూడా బయటకు వస్తది. ఎమ్మిగనూరులో చైల్డ్ మ్యారేజ్ ఏదైతే జరిగిందో దానికి ముఖ్య కారకుడు నువ్వే, నీ మీద ఖచ్చితంగా కేసు పెట్టిస్తాను, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మహిళా సంఘాలు ఏం చేస్తాయి అనుకుంటున్నావు? గుత్తిలో ఏం జరిగిందో ఒకసారి కనుక్కో. చట్టం ఏదైనా కానీ చట్టం పని చట్టం చేసుకోపోతుంది. చట్టాన్ని వైలేట్ చేయాలనుకుంటే, చట్టాన్ని ఉల్లంఘించాలనుకుంటే చట్టం రుచి ఏమి అనేది కుల పెద్దలు కూడా చూస్తారు తొందరలోనే. నేనేం చెప్తా ఉన్నా అంటే, ఈరోజు నందిని భర్త వెంకటేశ్వర్లు ఇష్టానుసారంగా అమ్మాయి పర్మిషన్ లేకుండా, అమ్మాయికి విడాకులు లేకోకుండా, అమ్మాయి అనుమతి లేకుండా ఈరోజు పోయి పెళ్లి చేసుకొని అమ్మాయిని తన్ని ఇంట్లో నుంచి బయటికి దొబ్బడం జరిగింది. ఖచ్చితంగా గుత్తి సిఐ గారు పంచాయతీల పేరు మీద చేయకుండా కాలయాపన, వెంటనే అతని మీద కేసు నమోదు చేసి, కొత్త చట్టం ప్రకారం కేసు నమోదు చేసి ముద్దాయి మీద చర్యలు చేపట్టాలా. ఆమెను హింసించినటువంటి అత్తమామల మీద, ఆడపిల్లల మీద కూడా కేసులు నమోదు చేసి బాధితురాలికి న్యాయం అందించే దిశగా గుత్తి సిఐ గారు చర్యలు చేపడతారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం. లేని పక్షంలో మహిళా సంఘము మా రూట్లో మేము వెళ్తాము. ఆ అమ్మాయికి ఏ విధంగా అయితే న్యాయం జరగాలో ఆ విధంగా న్యాయం జరిపించేంత వరకు నందినికి అండగా మహిళా సంఘం ఉంటుందని తెలియజేస్తా ఉన్నా. నా పేరు Patnam Rajeswari, SC ST BC minority Mahila Ikya Vedika వ్యవస్థాపక అధ్యక్షురాలు.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు నందిని మేడం.
ఏ ఊరు?
అది గుత్తి పక్కన బాస్పల్లి మేడం.
మీ భర్త పేరు?
నా భర్త పేరు వెంకటేశ్వర మేడం.
వెంకటేశ్వర్ల.
వెంకటేశ్వర.
ఎన్నేళ్ళు అయింది మీకు పెళ్ళై?
సంవత్సరం అయింది మేడం.
సంవత్సరంన్నర. ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు నన్ను కొట్టి టార్చర్ పెట్టి నన్ను దొబ్బి పుట్టింటికి మళ్ళీ పెద్ద మనుషులంతా మాట్లాడి నన్ను మళ్ళా పంపించింటే ఓ రోజు ఉన్న తర్వాత రాత్రి రాత్రే పోయి వాళ్ళ అక్క వాళ్ళ బావ అంతా కలుసుకొని పోయి పెళ్లి చేసి పంపించారు మేడం.
ఎవరిని?
ఇది మా చిన్న మేడం బిడ్డని.
బిడ్డని మీ మోడికి ఇచ్చి పెళ్లి చేసినారా?
పెళ్లి నా మొగునికి ఇచ్చి పెళ్లి చేసినారు మేడం.
ఎక్కడ చేసినారు పెళ్ళి?
కసాపురం మేడం.
ఎవరెవరు పోయినారు పెళ్ళికి?
పెళ్లికి పోయినది నా మొగుడు, మా చిన్న ఆయన, మా చిన్నమ్మ, పెళ్లి కూతురు, మా తమ్మ, మా మామ చిక్కాలజమ్మ, మా ఎత్త పోలే చిక్కాలజమ్మను.
మీ అత్త, మీ మామ. మీ మామ పోయినాడా? ఇప్పుడు నీకేం కావాలి?
నాకు న్యాయం జరగాలి మేడం.
న్యాయం అంటే ఏమి?
ఆ పాప నా ఇంట్లో ఉండకూడదు మేడం. ఆ పాప ఉంటే నన్ను చాలా టార్చర్ పెడతారు, నా మొగుడు నాకు కావాలి మేడం.
స్టేషన్లో కేసు పెట్టినావా?
పెట్టింటే వాళ్ళు తీసుకోలేదు మేడం.
ఎక్కడ పెట్టినావు?
గుత్తిలో పెట్టినా మేడం.
పోలీసు వాళ్ళు పట్టించుకోలేదా?
పట్టించుకోలే మేడం వాళ్ళు.
ఏమన్నారు?
వాళ్ళు ఏమనలే, ఇది వాళ్ళు పిలిపిలే మేడం.
పిలిపిలేదా నీ మొగుని?
పిలిపించింటే కట్ చేసినాడు ఫోను. ఓసారి ఎత్తి అంటే ఇంక ఏమనలేదు, కట్ చేసిన ఎన్ని మాటలు చేసినా ఇంక ఎత్తలేదు మేడం.
అందరు పెద్ద మనుషులు కలిసి పెళ్లి చేసినారు. పెళ్లి చేసిన సంవత్సరం వెళ్ళిపోయినాక ఇంకో పాపని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఈ పాపకు ట్రాక్టర్ వచ్చి కొట్టేది చేసేది, ఆ పాపను బాధలు పెట్టి ఇంట్లోంచి దొబ్బేది, అట్లా చేస్తున్నారు. స్టేషన్లలో కూడా కేసు పెట్టినా కూడా వాళ్ళు కూడా కేసు తీసుకోవడం లేదు. సార్ వాళ్ళు గుత్తిలో కూడా మమ్మల్ని ఏం పలకరించినా కూడా సరే సరే అంటారు, రేపు రామంటారు రేపు రామంటారు, ఇంక అట్టనే ఉంది అది.